మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో ఏంటంటే ఇదిగోండి ముంజలు. మా చెల్లె వచ్చేటప్పుడు అయితే రెండు ప్యాకెట్ల ముంజలు తెచ్చింది. ఎందుకంటే ఒక్క దాంట్లో ఒక డజన్ ఉన్నాయి కదా, ఇంకో దాంట్లో ఇంకో డజన్ ఉన్నాయి. నాకు బాగా ఇష్టమని తీసుకొచ్చారు. ఎందుకు ఇష్టమో తెలుసా మీకు? మా నాన్న చిన్నప్పుడు అయితే ఇవి అసలు ఏ మూలకి పనికిరావండి. ఇంత పెద్ద క్యాన్ తీసుకెళ్లే వాళ్ళు. మరి ఆ తాటి చెట్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆ అడిగి మరి ఆ క్యాన్ నిండా కొట్టించుకొని వచ్చేవాళ్ళు. మేము బాగా తినేవాళ్ళం మిత్రమా. చాలా మంది అంటారు ఇవి తింటే వాతం చేస్తుంది, వాంతులు అవుతాయి, కళ్ళు తిరుగుతాయి, మత్తుగా ఉంటుంది అంటారు. కానీ మాకైతే ఏమి ఉండేది కాదు. చాలా ఇష్టంగా తినే మరి ఐటెంలో ఇది ఒకటి మిత్రమా. అయితే వీటిని ఎలా పొట్టు తీయాలి అనేది చిన్న టిప్ ఉపయోగిస్తే చాలా ఈజీగా తీసేయచ్చు మిత్రమా. తెచ్చిన తర్వాత ఇవి కొద్దిసేపు డీప్ ఫ్రిడ్జ్ లో ఒక టెన్ మినిట్స్ ఆ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్ లో పెట్టి తీసినట్లయితే పొట్టు చాలా మరి తేలిగ్గా వస్తుంది మిత్రమా. చాలా ఈజీగా తీసేసుకోవచ్చు మనం, చాలా మరి ఇబ్బంది పడే పని లేదు మిత్రమా. అదే తెచ్చిన వెంటనే మనం తీసామనుకోండి అవి అంత చిదికిపోతాయి, వాటర్ అంతా కారిపోతాయి మిత్రమా. తీసాను, ఎలా వచ్చాయి చూడండి. అదే ఒక ఫ్రిడ్జ్ లో పెట్టకపోతే చిదిగిపోతాయి, మన చేతిలోనే చిదిగిపోతాయి, వాటర్ అంతా కారిపోతాయి. ఇలా తీసుకొని చక్కగా ఇలా మొత్తం తినేస్తే ఎంత బాగుంటుంది మిత్రమా. నాకైతే చాలా ఇష్టం మిత్రమా. చూడండి ఇంకోటి కూడా తీస్తున్నాము. చాలా మందికి ముంజలంటే ఇష్టం కాబట్టి మీరు కూడా ప్రయత్నం చేయండి. కొనుక్కున్న తర్వాత కొద్దిసేపు డీప్ లో పెట్టండి, చాలా మంచిగా వచ్చేస్తాయి మిత్రమా. ఇదిగో చూడండి, అస్సలు నుజ్జు నుజ్జు అయిపోవు, మంచిగా వచ్చేస్తాయి. పొట్టు కూడా ఇబ్బంది పెట్టదు మనల్ని, ఎక్కడ హోల్స్ పడవు, వాటర్ కారవు మిత్ర మిత్రమా.
ఉంటే తినడానికి.
ఆ ఇట్లుంటే చూ అసలు తినడానికి కాదు, ఒకటి తినేవాళ్ళు పది తింటారు. అదే అలా కాకుండా చితకొట్టేసామనుకోండి, ఒక్కటి తినాలనిపించిన వాళ్ళు కూడా ఏదో నామకే వాస్తే తింటారేమో. ఇలా ఉంటే కనుక ఎన్నైనా తినబుద్ధి అవుతుంది మిత్రమా. చూడండి ఎలా తీస్తున్నామా మా చెల్ల నేను. ఇదిగోండి మిత్రమా, చూడండి ఎంత బాగా ఉన్నాయో
చెప్పు
మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి చెప్పు.
ముందే తీయడానికి ఈగలు.
మిత్రమా. చూడండి తీస్తుంటే ఒకటి రెండు ఈగలు ఇక్కడే తిరుగుతున్నాయి. ఎందుకంటే ఇవి చాలా తీయదనంగా ఉంటాయి కాబట్టి వెంటనే ఈగలు ఇక్కడికి వచ్చేస్తున్నాయి. మరి ఆ చూడండి, చూసారు కదా, ఇవి మీకు నచ్చినాయా? ఒకవేళ మీరు కూడా ముంజలు ఇష్టమైనట్లయితే కామెంట్ పెట్టండి మిత్రమా. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.